ఇక్కడ చూడండి, ఇగో సందులో కూడా ఇరికిస్తుండు కారు తీసుకొచ్చి. అండ్ ముంగట రోడ్డు కూడా చూడండి చాలా దరిద్రంగా ఉంది. ఓయమ్మ వర్షం దెబ్బకు చూడండి ఇక్కడ పెద్ద చెరువు తయారైంది. ఇక్కడ మొత్తం నీళ్లు నిండిపోయినాయి. లిటరల్ ఈత కొట్టుకుంటూ పోతురు మొత్తం అందరు. ఈ గుంత చూడండి ఇక్కడ ఎంత పెద్దగా ఉందో. సో నైట్ టైంలో అయితే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. వస్తుంది ఇక ఈ కారు రోడ్డు చూడండి, ఇండికేటర్ లేదు ఏం లేదు, రప్మన్ మళ్ళీ వేసిండు. ఇట్లా యాక్సిడెంట్లు అవుతుంటాయి. జస్ట్ ఇప్పుడే నోటీస్ చేసిన నేను, బస్సు టైర్ చూడండి కింద మీద ఉంది, రేపు మాపు అన్నట్టే ఉంది టైర్ అయితే. వెళ్ళి ఆడదాకా మొత్తం కంప్లీట్గా ఫుల్ పబ్లిక్ ఉంది ఇక్కడ అయితే. All right, what's up love, welcome back to my channel. So currently అయితే నేను జేబీఎస్ బస్ స్టాండ్లో అయితే ఉన్నా. మరో కొత్త బస్ జర్నీతో మీ ముందుకైతే వచ్చేసిన ఈరోజు. సో ఈరోజు నా జర్నీ వచ్చేసి హైదరాబాద్ టు నిజామాబాద్ అయితే ట్రావెల్ చేయబోతున్నా. సో టీఎస్ఆర్టీసీ సిరీస్లో ఇది ఒక సెకండ్ వీడియో. అండ్ మన గవర్నమెంట్లో బస్, మన తెలంగాణ గవర్నమెంట్లో బస్సులు వచ్చేసి అంత ఇంట్రెస్టింగ్ ఏం లేవు, అంతో ఇంతో బాగున్న బస్సులు వచ్చేసి ఇప్పుడైతే నేనైతే ఎక్స్ప్లోర్ చేస్తున్నా. సో బస్ స్టాండ్ అయితే మొత్తం ఇంకా యాజ్ యూజువల్గా రద్దీ రద్దీగానే ఉంది. ఫామ్ ట్వంటీ త్రీ దగ్గర నిజామాబాద్, బోధన్, భైన్సా పోయే బస్సులు అయితే ఇక్కడికి వస్తాయి అనమాట. సో ఈ రెండు బస్సులు అయితే నిజామాబాద్ అయితే పోతున్నాయి. ఇది సూపర్ లగ్జరీ, అది కూడా సూపర్ లగ్జరీ. అదేంది ఈ బస్ కూడా నిజామాబాదే పోతుంది. అండ్ ఇక్కడ వచ్చింది చూడండి. సో ఈ బస్సులోనే మనమైతే ఈరోజు అయితే ట్రావెల్ చేయబోతున్నాము. T S zero nine Z eight zero four three ఈ బస్సులో అయితే ట్రావెల్ చేస్తున్నాము. Tsrtc rajadhani. ఈ బస్సులో నేను ఫర్ the first time అయితే ట్రావెల్ చేయబోతున్నా. నేనైతే మాత్రం సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నా, జర్నీ ఎట్లుంటుంది ఏంది అని చెప్పేసి. బస్ అయితే చూస్తున్నారు కదా, గ్రీన్ అండ్ బ్లూ కలర్లో చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ సో చూద్దాం ఎట్లుంటుంది ఏందో. ఈ బస్ అయితే కంప్లీట్గా అశోక్ లేలాండ్ బండి అనమాట. సో బస్ ఓవర్ వ్యూ అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. అండ్ అక్కడ వచ్చేసి రాజధాని అని ఉంది, పెద్ద డిజైన్లు గ్రాఫిక్స్ అట్లా ఏం లేవు. సో జస్ట్ ఇన్ కేస్ ఒకవేళ మీకు టికెట్స్ ఇట్లా కావాలనుకుంటే మాత్రం ఈ వెబ్సైట్లో అయితే మీరు బుక్ చేసుకోవచ్చు, టీఎస్ఆర్టీసీ ఆన్లైన్ అని చెప్పేసి. లేదా రెడ్ బస్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. నా డ్రైవర్ అయితే అక్కడ కూర్చున్నాడు అనమాట. సో హాయ్ చెప్తున్నాడు. అండ్ కొంచెం షాక్ అవుతుండే, ఏంది ఇట్లా చేస్తున్నాడు అని చెప్పేసి. ఈ ఫోన్ పట్టుకొని ఏడ తిరుగుతున్నాడు ఏంద్రా నాయన అనుకోవచ్చు. సో బస్ అయితే ఫ్రంట్ ప్రొఫైల్ వచ్చేసి చూడడానికి ఈ విధంగా అయితే ఉంది. సో చెప్పినా కదా ఇది అశోక్ లేలాండ్ బండి అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఎంజీ అని ఉంది. I think ఇది బాడీ బిల్డింగ్ వాళ్ళ కంపెనీ కావచ్చు. మీకు ఎవరికైనా తెలిసే కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ పైన వచ్చేసి నిజామాబాద్ అని చెప్పేసి రాసింది. అండ్ టీజీఎస్ఆర్టీసీ. సో నేను స్టార్టింగ్ నుంచి టీఎస్ఆర్టీసీ టీఎస్ఆర్టీసీ అని అంటున్నా, బట్ ఎలక్షన్ తర్వాత మన స్టేట్ సీఎం మారిన తర్వాత ఈ టీజీలోకి కన్వర్ట్ చేశారు అనమాట. సో నాకైతే టీఎస్ అనే అలవాటు అయిపోయింది బాగా. అండ్ ఇక్కడ నుంచి బస్సు చూపించడానికి లేదు, ఎందుకంటే బస్సు ఆనుకొని ఉంది మొత్తం కంప్లీట్గా. సో లెఫ్ట్ సైడ్కి ఏముందో రైట్ సైడ్ కూడా సేమ్ అదే ప్రొఫైల్ అయితే ఉంది. ఇంకా ఈ బస్సు వచ్చేసి ఏసీ కోచ్ అనమాట. సో రాజధాని అండ్ ఏసీ కోచ్లు వచ్చేసి నిజామాబాద్కి రెండో మూడు సర్వీసులు ఉన్నాయి డేలో. మిగతా అన్ని సూపర్ లగ్జరీ బస్సెస్ అయితే ఉన్నాయి అనమాట. సో ఇంకా మనం అయితే లోపలికి అయితే ఎక్కేసాము. ఈయనేంది అడ్డంగా ఉన్నాడు దారికి.
సో సీట్లు వచ్చేసి చూడడానికి చాలా నీట్గా ఉన్నాయి. So two plus two push back seats ఇవి. టీవీ పెట్టారు కాబట్టి మొత్తం అంతా నాయిజీ నాయిజీగా ఉంది. సో బస్లో లాస్ట్ సీట్ దగ్గరికి అయితే వచ్చినాము మేము. ప్రతి సీటు నీట్ అండ్ క్లీన్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఏసీ కోచ్ కాబట్టి చల్లగా వస్తుంది గాలి. ఇగో ఏసీ వెంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. సో మనకు కావాలంటే ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎట్లనైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ అవసరం లేదనుకుంటే ఇది తింపితే ఆఫ్ అయిపోతుంది. అండ్ ఈ బస్సులో మొత్తం సీట్స్ వచ్చేసి ఫార్టీ వన్ సీట్స్ అయితే ఉన్నాయి. సో లగేజ్ పెట్టుకోవడానికి మంచి స్పేషియస్గా జాగుంది. అండ్ ఇగో కింద మ్యాట్ కూడా మంచిగా, కింద మ్యాట్ వచ్చేసి కొంచెం చెత్త చెత్తగా ఉంది. సో ప్యాసింజర్స్ చేసిర్రు అనుకుంటా, బిస్కెట్లు చాక్లెట్ తిన్న కవర్లు అవన్నీ ఇన్న పడేసిర్రు. అండ్ ఈ బస్సులో వచ్చేసి ఒక టీవీ అయితే ఉంది, టీవీలో ఒక సినిమా నడుస్తుంది. ఇంకా నా సీట్ వచ్చేసి డ్రైవర్ క్యాబిన్ దగ్గరనే నేను బుక్ చేసుకున్నా. సో నా సీట్ అయితే ఇదే అనమాట. కాకపోతే ఇక్కడ ఎండ కొడుతుందని చెప్పేసి ఇక్కడ వచ్చి కూర్చున్నా. సో ఈ బస్సులో మనకు యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ కూడా ఉంది, మనం ఫోన్లు కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ కర్టన్స్ కూడా నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి అండ్ మంచి కలర్ ఉంది. సో ఇంకా ఓవరాల్గా ఫస్ట్ ఇంప్రెషన్ అయితే అంత బాగానే ఉంది. సో బస్ లోపలికి వచ్చిన తర్వాత కూడా మంచిగానే అనిపించింది. ఎస్పెషల్లీ సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇంకా ఈ బస్ వచ్చేసి మన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత మళ్ళీ జేబీఎస్కి వస్తుంది. సో జేబీఎస్కి వచ్చేసి లెవెన్ థర్టీకి జేబీఎస్ వస్తుంది. బట్ ఈ రోజు వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ డిలే వచ్చింది. అండ్ లక్కీగా ఏంటంటే నేను కూడా ఒక fifteen to twenty minutes delay అయినుండే నాకు కూడా. సో బస్ మిస్ అయిపోతున్నామని చెప్పేసి అని అనుకున్నా, బట్ లక్కీగా దొరికింది బస్సు. అండ్ ఈ రోజు మనం కవర్ చేయబోయే డిస్టెన్స్ వచ్చేసి Hyderabad to Nizamabad. So one sixty kilometres అయితే ఈ రోజు అయితే మనం కవర్ చేయబోతున్నాం. సో దానికి ఒక ఫోర్ అవర్స్ అయితే పడుతుంది మనకి. సో జేబీఎస్ నుంచి బస్ వచ్చేసి I think ఇంకొక ఫైవ్ మినిట్స్లో స్టార్ట్ అవుతుంది. సో కరెంట్లీ టైం వచ్చేసి ట్వెల్వ్ టెన్ అవుతుంది. సో చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే, ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ అట్లా లేట్ అయింది. అండ్ ఇంకా నా టికెట్ ఫేర్ వచ్చేసి సో ఫైవ్ నైంటీ రూపీస్ అయితే పడింది అనమాట నాకు. సో నేను టికెట్ వచ్చేసి రెడ్ బస్లో అయితే బుక్ చేసుకున్నా. అండ్ మీరు రెడ్ బస్లో బుక్ చేసుకోవచ్చు. అండ్ Tsrtc యాప్ ఉంటుంది, దాంట్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. సో ఏసీకి నాన్ ఏసీకి జస్ట్ ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ రూపీస్ డిఫరెన్సే ఉంటుంది. డిపెండింగ్ అపాన్ పీక్ టైము, తర్వాత సీజన్ బట్టి ప్రైస్ అనేది కొంచెం అటు ఇటు ఉంటుంది అంతే. అండ్ నేనైతే రిజర్వేషన్ చేసుకోమనే చెప్తా, ఎందుకంటే రిజర్వేషన్ చేసుకుంటే మీకు కావాల్సిన సీట్లలో మీరు కూర్చోవచ్చు. రిజర్వేషన్ లేకపోతే మీరు ఎక్కడ పడితే అక్కడ కూర్చోవచ్చు. ఒక్కోసారి లాస్ట్లో కూడా దొరుకుతాయి బస్ ఫుల్ ఉంటే. సో గది ముచ్చట. అండ్ ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోతా ఉంది. సో జస్ట్ ఇప్పుడే మేము జేబీఎస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాము. సో ఇప్పుడు రైట్ now Tivoli రోడ్లో అయితే ఉన్నాము. సో ట్రాఫిక్ అయితే మామూలుగానే ఉంది, మరి అంత ఏం లేదు. ఇప్పుడు ఈ సిటీలో నుంచి బయటపడడానికి ఈజీగా ఒక వన్ అవర్ అయితే పడుతుంది. ప్రజెంట్ అయితే మేము కొంపల్లి ఎగ్జిట్ అయిపోయినాం అనమాట. సో బస్లో జనాలు అయితే బాగానే ఫుల్ ఉన్నారు. సో ఈ కొంపల్లి స్టాప్ దగ్గర చాలా మంది ఎక్కిరు. జేబీఎస్ నుంచి వచ్చేటప్పుడు అంత జనాలు ఎక్కువ లేకుండే, నేను ఇంకా జనాలు మోస్ట్లీ ఉండరేమో అని చెప్పేసి అని అనుకున్నా. ఈ బస్సులో రిజర్వేషన్ చేసుకుని వాళ్ళే ఎక్కువ ఉన్నారు, అందరూ ఆఫ్లైన్లోనే టికెట్లు తీసుకుంటారు అనమాట. బస్సులో ఏసీ కూడా చాలా మంచిగా వస్తుంది. అయ్యో ఇదేంది వెంట డిఫరెంట్గా ఉంది, ఈడొక వెంట డిఫరెంట్గా ఉంది అండ్ ఇదొక వెంట డిఫరెంట్గా ఉంది. సో టీవీలో ఏదో సినిమా అయితే వస్తుంది, ఆ టీవీ పైన చూడండి కెమెరా కూడా ఉంది, అట్లనే ఎమర్జెన్సీ అలారం ఉంటుంది చూడండి, అది కూడా ఉంది. సినిమా అయితే పెట్టారు కానీ అసలు సౌండ్ ఏం వస్తలేదు. ఈ డోర్ ఉంది కదా, ఈ డోర్ బంద్ చేస్తే క్యాబిన్లో నుంచి వచ్చే ఇంజిన్ సౌండ్ చాలా అంటే చాలా తక్కువ వినిపిస్తుంది. ఈ డోర్ ఓపెన్ చేస్తే మాత్రం చాలా పెద్దగా వినిపిస్తుంది. సో ఇది బంద్ చేసారు కాబట్టి మనకు డ్రైవర్ క్యాబిన్ నుంచి వ్యూ అనేది కొంచెం కష్టం చూడడం. ఒకవేళ మనం చూడాలంటే మాత్రం ఇంకా ఆ డోర్ ఓపెన్ చేసుకుని డ్రైవర్ పక్కన కూర్చోవాలి పోయి. ఈ కొంపల్లి ఫ్లైఓవర్ ఎప్పుడు అయిపోతుందో ఏమో కానీ ట్రాఫిక్ అయితే మాత్రం చాలా ఘోరంగా ఉంది. ఈడైతే ఈజీగా ఒక టెన్ మినిట్స్ పడుతుంది అనుకుంటా, బట్ మూవింగ్ ట్రాఫిక్ ఉంది. అటు సైడ్ అయితే ట్రాఫిక్ లేదు, బట్ ఇటు సైడ్ అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఈ బ్రిడ్జ్ అయితే ఒక రెండేళ్ల నుంచి కడుతురు కానీ ఇది ఎప్పుడు అవుతుందో ఏమో. సో సిటీలో ఉన్నాం కాబట్టి స్పీడ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ అట్లా అయితే పోతుంది. సో కరెంట్లీ అయితే మేము ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద అయితే ఉన్నాము. సో ఈ రోడ్ వచ్చేసి టిల్ కాశ్మీర్ దాకా ఉంటుంది అనమాట. కన్యాకుమారి నుంచి స్టార్ట్ అయ్యి కాశ్మీర్ దాకా ఉంటుంది. Tsrtc rajadhani టూ థౌజండ్ లెవెన్లో లాంచ్ చేశారు అనమాట. ఇవి కంప్లీట్గా ఏసీ బస్సెస్ ఇవి. సో ఆ టైంలో మన తెలంగాణ అండ్ ఏపీ రెండు కంబైన్డ్గా ఉండడం వల్ల సో ఈ బస్కి అప్పట్లో ఇందిరా అని పేరు ఉండేది. సో ఎప్పుడైతే మన స్టేట్ డివైడ్ అయిపోయిందో ఏపీ నుంచి, సో అక్కడ నుంచి ఈ బస్కి రాజధాని అని చెప్పేసి పేరు అయితే పెట్టిర్రు. అండ్ ఈ బస్ సర్వీసెస్ వచ్చేసి Hyderabad to Nizamabad, Hyderabad to Srisailam, Hyderabad to Vijayawada and ఈ రూట్లో సర్వీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి అనమాట. ఇంకా వేరే రూట్లలో కూడా ఉన్నాయి, బట్ అవి మనకు అంత ఐడియా లేదు. అండ్ జనాలు కూడా ఈ బస్ని ఎక్కువ లైక్ చేస్తారు. అండ్ మెయిన్ థింగ్ ఏంది అని అంటే ఇది కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అండ్ సీట్లు కూడా పుష్ బ్యాక్ సీట్స్ ఉంటాయి. సో హ్యాపీగా జర్నీ చేయొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ మీకు బస్ వీడియోలు ఏ రూట్లో కావాలనో కింద కామెంట్ చేసి చెప్పండి, డెఫినెట్లీ ఆ రూట్లో అయితే మనం ట్రావెల్ చేద్దాం. ఓయేమో వర్షం దెబ్బకు చూడండి, ఇక్కడ పెద్ద చెరువు తయారైంది, ఇక్కడ మొత్తం నీళ్లు నిండిపోయినాయి. I think ఇక్కడ రోడ్ ఎక్స్టెండ్ చేయడానికి అని చెప్పేసి మొత్తం కంప్లీట్గా తవ్వి పెట్టిర్రు. సో ఆ జాగాలో మొత్తం నీళ్ళు గీళ్ళు వచ్చేసినాయి. అండ్ ఇంకా ఈ లారీ వాళ్ళు కూడా ఏంది అని అంటే సో ఎప్పుడైనా నిద్రపోవడానికి రెస్ట్ తీసుకోవడానికి అని చెప్పేసి రోడ్డు పక్కన ఆపుకుంటారు కదా. సో ఇక్కడ చూడండి ఇగో టైర్ మార్కులు ఉన్నాయి చూడండి. సో అట్లా సైడ్లో వాళ్ళు కూడా పెట్టుకునేది. మీరు రోజు ఇదే రూట్లో ట్రావెల్ చేస్తారా?
రోజు ఇదే నా డ్యూటీ.
Daily service. ఎన్ని ట్రిప్లు కొడతారు?
ఒకటే
ఒకటేనా? ఇప్పుడు మళ్ళీ రిటర్న్ ఎట్లా వస్తారు మీరు? హైదరాబాద్ నుంచా?
నిజామాబాద్ నాది.
అచ్చా, మీరు నిజామాబాదే.
వచ్చినా పోతున్నా.
అచ్చా, వచ్చిర్రు వెళ్ళిపోతారు. ఎయిర్పోర్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా ఇది. ఓకే, ఇక్కడ చూడండి ఇగో సందులో కూడా ఇరికిస్తుండు కారు తీసుకొచ్చి. అండ్ ముంగట రోడ్డు కూడా చూడండి చాలా దరిద్రంగా ఉంది. అండ్ రోజు ఇట్లానే ట్రాఫిక్ అయితే జామ్ ఉంటుంది అంట. సో ఈడైతే మాత్రం చాలా అంటే చాలా కొంచెం చూసుకొని డ్రైవ్ చేయాలి, లేకపోతే మాత్రం వేరే బండికి తగిలే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
మనం ఎన్ని గంటలకు రీచ్ అవుతాం అన్న నిజామాబాద్?
ఇక సరిగా టైమింగ్ ఏం చెప్పాలి మీ ట్రాఫిక్లో ఏమైనా చెప్పగలుగుతామా?
అంతేనా?
చూడండి, ఇప్పుడు మనం ఎన్ని పన్నెండున్నరకి వెళ్ళినాం, నేను ఎంత టైం అవుతుందో,
అవును అవును.
ఎనిమిది రెండు అవుతున్నది.
సో రోడ్ అయితే లిటరలీ చాలా అంటే చాలా గలీజ్గా అయిపోయింది. ఇంకో చూడండి, ఇగో ముంగట ఎట్లుందో. లిటరలీ ఈత కొట్టుకుంటూ పోతురు మొత్తం అందరు. ఈ ఆంటీ మొత్తం తయారై పోతుంది మంచిగా వాళ్ళ హస్బెండ్తోని. ఆ బురదలో పడ్డ దిక్కులేదు. ఆ అంకుల్ అయితే ఊపుతున్నాడు బండి అటు ఇటు. అయ్యో బురదలో పెట్టిండు కాలైనా. అటు ఆ రైట్ సైడ్లో రోడ్ చూడండి. ఇంకా ఆడైతే మాత్రం పిల్లర్లు ఇప్పుడు స్టార్ట్ చేసిర్రు, పిల్లర్ వేయని కూడా వేయలేరు. అది ఎప్పటికవుతుందో, ఇది ఎప్పటికి క్లియర్ అవుతుందో. ఈ గుంత చూడండి ఇక్కడ ఎంత పెద్దగా ఉందో. సో నైట్ టైంలో అయితే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అసలు ఇంత వరస్ట్గా లేకుండే రోడ్డు, బట్ ఎప్పుడు ఇట్లా అయిందో ఏమో రోడ్ ఇది. ఈ ట్రాఫిక్లోనే ఈజీగా ఒక వన్ అవర్ అయితే డిలే అయిపోయింది. ఇంకా ముంగటన్నా మంచిగా ఉంటుందో ఏమో రోడ్డు. రైట్ సైడ్లో ట్రక్లు అయితే మొత్తం కంప్లీట్గా జామ్ అయిపోయినాయి. అండ్ లెఫ్ట్ సైడ్లో ఇక లోకల్ బస్సులు, ఇంకా డిస్టిక్ బస్సులు అయితే పోతా ఉన్నాయి. ఇంత లిటరలీ ఇంత అంటే గింత జామ్ ఉంది అంతే. చూస్తున్నారు కదా, ఒక కారు, ఒక జస్ట్ ఆ బస్సు కూడా చాలా కష్టం మీద ఇరుకిరుకుగా పోతుంది. ఈ ముందుకు పోతున్నా కొద్దీ వర్క్ అయితే మాత్రం చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఇగో ఇక్కడైతే చూడండి, ఇంకా పిల్లర్లు ఏడైతే స్టార్ట్ చేయలేరు, ఆ ముంగటైతే వేసిర్రు, అది ఎప్పుడు అయిపోతుందో ఏమో. బట్ రోడ్ మీద ట్రావెల్ చేసే వాళ్ళకైతే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ. ఎస్పెషల్లీ హెవీ వెహికల్స్ ఉంటాయి కదా, ట్రక్ కానీ బస్సు కానీ, ఇక వాళ్ళకైతే మాత్రం గోస గోస్తుంది. ఇక ఇగో ఈ కారు రోడ్ చూడు, ఇండికేటర్ లేదు ఏం లేదు, రప్మన్ మళ్ళీ వేసిండు. ఇట్లా యాక్సిడెంట్లు అవుతుంటాయి. ఇంకా ఈ బస్సులో నేను స్టార్టింగ్లో డ్రైవర్ క్యాబిన్ అయితే చూపించడం మర్చిపోయాను యాక్చువల్గా హడావిడిలో పడి. సో డ్రైవర్ క్యాబిన్ క్యాబిన్ అయితే చూస్తున్నారు కదా, చూడడానికి అయితే ఈ విధంగా అయితే ఉంది. సో ఇది కొత్త బస్ అనమాట, రీసెంట్గా మన ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వచ్చినాయంట ఈ బస్సులు. అండ్ సో పైన అయితే స్విచ్చెస్ ఉన్నాయి. అండ్ అక్కడ వచ్చేసి ఇట్లా వన్ టూ త్రీ ఇట్లా రాసింది చూడండి, అది మన ఇక్కడ డిస్ప్లే బోర్డు ఉంటుంది కదా, సో అక్కడ సెట్ చేసి పెడతారనమాట. ఇక్కడ సెట్ చేసి పెడితే ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక మిర్రర్ ఉంది. అండ్ తర్వాత డ్రైవర్ పైన ఒక ఫ్యాన్ అవుతుంది. అండ్ రెండు ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక హ్యాంగర్ లాంటిది ఉంది. నార్మల్గా ఇగో మళ్ళీ ఇంకా ఎవరైనా ఇక్కడ పడుకోవడానికి, డ్రైవర్ పడుకోవడానికి, సో ఇక్కడ అయితే ఒక చిన్న బెడ్ లాంటిది ఉందన్నమాట. సో వీళ్ళు మనకి వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు, వాటర్ బాటిల్ కూడా వాడున్నాయి. సేమ్ టీఎస్ఆర్టీసీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్వి ఆ బాటిల్స్ అయితే ఇచ్చారు మనకి. పైన ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ అవుతుంది. అండ్ అట్లనే ప్యాసింజర్స్ దగ్గర కూడా రెండు ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఉన్నాయి. అండ్ ఒక లైట్ కూడా ఉంది ఇక్కడ. సో మన బస్ నంబర్ ఆల్రెడీ మీకు చెప్పినా కదా, అండ్ ఇక్కడ కూడా ఉంది చూడండి. సో స్పీకర్స్ ఉన్నాయి, ఒకటి అండ్ ఇంకోటి వచ్చేసి ఇక్కడ దీని వెనకాల ఉంది. ఇంకా ఈ బస్కి కండక్టర్ అయితే లేడనమాట. So driver cum conductor so మొత్తం ఇయ్యననే. ఇంకా ఇక్కడైతే చూడండి, ఇగో టికెట్స్ ఆఫ్లైన్లో కూడా ఇస్తున్నారు వీళ్ళు. సో అక్కడ అది ఉంది చూడండి స్కాన్, మనం స్కానర్తో కూడా మనం చేయొచ్చు అండ్ ఈవెన్ కార్డ్తో కూడా మనము టికెట్ అయితే తీసుకోవచ్చు, మన కార్డు కూడా స్వైప్ చేయొచ్చు. సో ఫస్ట్ టోల్ గేట్ అయితే క్రాస్ చేయబోతున్నాము. సో ఈ టోల్ గేట్ వచ్చేసి మనోహర మనోహరాబాద్ టోల్ ప్లాజా. ఒక చిన్న రిఫ్రెష్మెంట్ బ్రేక్, ప్రాబబ్లీ ప్రాబబ్లీ ఒక టెన్ మినిట్స్ అంతే. సో ఈడేదో విజయ డైరీ పార్లర్ అంట. సో ఈడైతే ఆపిరు ఒక చిన్న washroom break and water break. Just ఇప్పుడే నోటీస్ చేసిన నేను, బస్సు టైర్ చూడండి కింద మీద ఉంది, రేపు మాపు అన్నట్టే ఉంది టైర్ అయితే. చలో ఇంకా మన జర్నీ స్టార్ట్ అయిపోయింది. హార్డ్లీ ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఉండే అంతే, అది కూడా జస్ట్ వాష్రూమ్ బ్రేక్. ఇంకా నేను వచ్చి నా సీట్లో అయితే కూర్చున్నా, ఆడ క్యాబిన్ దగ్గర వేడి చంపుతుంది. ఏపీలోనే అనుకున్నా, మన తెలంగాణలో కూడా ఎండలు దంచుతున్నాయి. యాక్చువల్గా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు క్లౌడీగా ఉంటుంది లేదా మొత్తం వర్షం పడుతుండొచ్చు అని చెప్పేసి అని అనుకున్నా. కంపేరింగ్ టు మన తెలంగాణ ఏపీలో అయితే మోమో టూ మచ్, అసలు టూ మచ్ వేడి, టూ మచ్ ఎండలు. నేనైతే మాత్రం లిటరల్లీ నిన్న వచ్చేటప్పుడు అయితే తడుచుకుంటూనే వచ్చిన చెమటతో. ఏదో సినిమా వస్తుంది, ఇది ఏం సినిమా పేరు కూడా తెలియదు అసలు నాకు, బట్ అర్థం కూడా అయితలేదు ఎందుకంటే ఇది వాల్యూమ్ చాలా లోగా పెట్టారు. ఓ గుంతలు వచ్చినప్పుడు ఇట్లా షేక్ అవుతుంది అనమాట బొమ్మ మొత్తం. ఆగో చూసిరా, ఆగో. అయితే ఈ టీవీ ఎవరు ఎత్తుకోకుండా మొత్తం కంప్లీట్గా ప్యాక్ చేసి పెట్టారు చూడండి, అసలు బయటకు కూడా దేనికి రాకుండా పెట్టారు. I think అవతల సైడ్ లాక్ ఉంది అనుకుంటా ఈ టీవీకి. ఈ బస్కి లాక్ ఉన్నట్టుంది. సెవెంటీ సిక్స్టీ ఫైవ్ ఇదే స్పీడ్లో అయితే పోతుంది. బిక్కనూరు టోల్ ప్లాజా జస్ట్ ఇప్పుడే క్రాస్ అవుతున్నాం మేము. ఈ టోల్ వచ్చేసి అసలు టోల్ గేట్ అన్నట్టే ఉంది, సరిగ్గా చూపించడానికి అవకాశం కూడా లేదు ఎందుకంటే ఈడ ఉంది చూడండి ఇక ఓయేమో ఇది మొత్తం తీసి పక్కన పెట్టేశారు. Welcome to Kamareddy. So ఈ లోపలికి వెళ్తే మనం కామారెడ్డిలోకి వెళ్తాము, బట్ బస్ అయితే లోపలికి అయితే వెళ్తలేదు. కింద సర్వీస్ రోడ్ నుంచి పైకి మళ్ళీ ఇప్పుడు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి టచ్ అవుతుంది. ఓకే, సో ఇంకా నిజామాబాద్ లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం మనము. ఇప్పుడు మనం డిచ్పల్లిలో ఉన్నామంట, నిజామాబాద్ డిస్టిక్. సో ఇక్కడ తెలుగు తల్లి విగ్రహం అయితే చూడండి, ఇది ఏంది ఎట్లుంది, కళ్ళు కంపౌండ్ ఏంది మొత్తం పెద్ద పెద్ద గోడలు వేసి పెట్టారు.
ఫస్ట్ టైం వచ్చిన నిజామాబాద్ లోపలికి. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే కింద కామెంట్ చేసి చెప్పండి, నిజామాబాద్ నుంచి ఎవరైనా ఉన్నారా? Dichpalli bus stand, bus stand railway station ఇది ఏంది అసలుకి? ఇది I think ఇది రైల్వే స్టేషన్ అనుకుంటా, if I'm not wrong. Yes, railway స్టేషనే. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, ఫ్లైఓవర్ వస్తుంది అనుకుంటా. సో ఈడికెళ్ళి ఆడ వరకు పెద్ద పెద్ద పిల్లర్స్ అయితే కనిపిస్తున్నాయి మనకి. అండ్ పచ్చని పొలాలు. నేను ఈ డిచ్పల్లి దగ్గర నుంచి చూస్తున్నా, మొత్తం ఎక్కడ చూడు గ్రీనరీ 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 ఉంది ఎక్కువ. ఇది వచ్చేసి ఇంకా డిస్టిక్ బస్ ఇది. ఇది ఇది కూడా కామారెడ్డి నుంచి నిజామాబాద్ అయితే పోతుంది. సో ఇందులో సగానికి సగం బస్సులో అందరూ కాలేజ్ వాళ్ళే ఉన్నారు. బాబా బాబా గ్రీనరీ చూడండి. ఒక ట్రైన్ కూడా పోతుంది చూడండి, నాకు అనిపిస్తుంది. ఆ ఎస్, సో ట్రైన్ కూడా జై అని వెళ్తుంది. బాబా బాబా బా, ఏమనుందా వ్యూ అసలు, క్రేజీ ఉంది. ముగ్ధ బట్ టెంపుల్ ఏమన్నా ఉందా అసలు? ఇట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను ఇప్పటి వరకు చూడలేదు. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసారు మంచిగా. కెమెరాలో అయితే నెక్స్ట్ లెవెల్ కనిపిస్తుంది, ఈవెన్ కంటికి కూడా మంచిగా కనిపిస్తుంది. ఫైనల్లీ వచ్చేసినాం నిజామాబాద్ బస్ స్టాండ్కి. ఏ ఎంత రద్దీ రద్దీగా ఉంది చూడండి, చాలా అంటే చాలా మంది జనాలు ఉన్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఈడికెళ్ళి ఆడదాకా మొత్తం కంప్లీట్గా ఫుల్ పబ్లిక్ ఉంది ఇక్కడ. అయితే బస్సు ఆగని కూడా ఆగుతలేదు, దన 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 ఎక్కేస్తారు రన్నింగ్లోనే. జర్నీ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం బాగుండే. అండ్ నేనైతే మాత్రం డెఫినెట్లీ ఈ రాజధాని బస్ అయితే మీకు రికమెండ్ చేస్తా. Just only for short distance, around ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ మధ్యలో. అండ్ ఒక టైం ఒకటే కొంచెం కరెక్ట్గా ప్రాపర్గా మెయింటైన్ చేయలేదు వీళ్ళు. సో వచ్చేటప్పుడు కూడా డిలే వచ్చినుండే, అండ్ ఇప్పుడు వీళ్ళు డ్రాప్ చేసేటప్పుడు కూడా మనకి కొంచెం లేట్ అయిందనమాట. సో యాక్చువల్గా మేము ఇది ఫోర్ అవర్స్ జర్నీ కాస్త five and half hours journey అయింది. సో ఇంకా గది ముచ్చట. అండ్ ఇంకా నేను వీడియో వచ్చేసి ఇక్కడితోనే ఎండ్ చేస్తా. I see in the next video. Until then take care, bye.